కొన్ని రోజులుగా వాతావరణంలో మార్పులకు తోడు వ్యక్తిగత పరిశుభ్రత పాటించకపోవడంతో ప్రజలు సీజనల్ విష జ్వరాల బారిన పడుతున్నారు. బాధితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుండగా ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటళ్లు రోగులతో కిక్కిరిస్తున్నాయి. టైఫాయిడ్, మలేరియా, విష జ్వరాలతో ప్రజలు బాధపడుతున్నారు. తెల్ల రక్త కణాలు నశించి నీరసించిపోతూ వైద్యులు ఖర్చు భరించలేక ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. కుటుంబంలో ఒకరితో మొదలై ఇంటిల్లిపాదికి చుట్టేస్తుండటంతో జనం బెంబేలెత్తిపోతున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ విష జ్వరాలతో బాధపడుతున్నారు. డెంగ్యూతో పాటు మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్, రక్త కణాలు తగ్గడం లాంటి వ్యాధులు ఇటీవల ఎక్కువగా వస్తున్నాయి. జనవరి 1 నుంచి ఇప్పటి వరకు 81,932 మందికి డెంగ్యూ పరీక్షలు చేయగా 5,372 మందికి పాజిటివ్ వచ్చింది. డెంగ్యూ పాజిటివిటీ రేటు 6.5%గా ఉంది. అత్యధిక కేసులు హైదరాబాద్లో నమోదయ్యాయి. ఆ తర్వాత సూర్యాపేట, మేడ్చల్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి, జగిత్యాల, సంగారెడ్డి, వరంగల్ జిల్లాలో అత్యధిక డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. చికెన్ గున్యా కేసులు సైతం తెలంగాణ ప్రజలను కలవరపెడుతున్నాయి. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 2,673 మందికి పరీక్షలు చేయగా 152 మందికి పాజిటివ్ వచ్చింది. పాజిటివిటీ రేటు 5%గా ఉంది. అత్యధికంగా హైదరాబాద్లో 61 కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి. తెలంగాణలో 191 మలేరియా కేసులు నమోదయ్యాయి. 23,19,283 మందికి పరీక్షలు చేసినట్లు అధికారులు తెలిపారు. అయితే మలేరియా పాజిటివిటీ రేటు 0.008%గా ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఇంటింటి ఫీవర్ సర్వేను ప్రభుత్వం నిర్వహించింది. ఇప్పటి వరకు 1,42,78,723 ఇళ్లలో ఫీవర్ సర్వే నిర్వహించారు. 4,40,06,799 మందికి టెస్టులు నిర్వహించగా అందులో 2,65,324 మందికి జ్వరం లక్షణాలు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా 42 టీ హబ్ ల్యాబ్స్ తో పాటు 53 బ్లడ్ బ్యాంకులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అన్ని జిల్లాల్లో అన్ని రకాల మందులను అందుబాటులో ఉంచినట్లు వైద్య శాఖ అధికారులు తెలిపారు.